హలో అండ్ వెల్కమ్ టు ద పాయింట్ ఇటీవల రాజ్ తరుణ్ విషయం చాలా విపులంగా సుదీర్ఘంగా మాట్లాడాము చర్చించిన అంశాలు ఏమిటి అంటే లావణికి రాజ్ తరుణ్కి గతంలో ఉండే అనుబంధం మొదలుకుని ఆ తర్వాత ఆమె చేసిన ఆరోపణలు రాష్ట్రం తనకు కావాలని చెప్తున్న పరిణామాలు అండ్ ముఖ్యంగా తన దగ్గర డ్రగ్స్ ఉన్నాయని చెప్పి ఆ డ్రగ్స్ తను బలవంతంగా కొంతమందికి ఇచ్చిందని కొంతమంది వచ్చి ఐ డ్రీమ్ స్టూడియోస్లో వారి మాటల్లో చెప్పారు అయితే చట్ట పరిధిలో న్యాయ పరిధిలో ఈ అంశాలని ఎలా పరిశీలించాలి ఎలా అర్థం చేసుకోవాలి ఏవేవి శిక్షలకి అర్హమవుతాయి ఈ విషయాలపై మనం మాట్లాడబోతున్నాం మనతో పాటు ప్రముఖ సుపరిచిత సీనియర్ అడ్వకేట్ నాగేశ్వరరావు పూజారి గారు నాగేశ్వరరావు గారు నమస్కారం సార్ రాజ్ తరుణ్ ఇష్యూని మీరు ఫాలో అవుతున్నారా సార్ అవునండి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంశాల వారీగా చూస్తే వాళ్ళిద్దరూ పెళ్ళయిందని చెప్పి లావణ్య ఒక ఒక టైంలో చెప్పింది మధ్యలో సో గౌరవ న్యాయస్థానం ఎటువంటి ఆధారాల కోసం వెతుకుతుంది పెళ్ళయిందనే నిజమైతే అండ్ ఒకవేళ పెళ్ళయిందని నిజమై రిజూమ్ అయినా కూడా తర్వాత ఏం జరుగుతుందనే అంశంపై మీ అభిప్రాయం ఏంటి సార్ ఇప్పుడు జనరల్గా కనుక పెళ్ళైంది అనుకుంటే కనుక పెళ్ళి అయింది అంటే దానికి సంబంధించిన ఏదో ఒక కంపల్సరీ ఉంటుంది రైట్ అంటే ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు పెళ్ళి బహిరంగంగా చేసుకోవచ్చు లేదా పర్సనల్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది అంటే గుర్తిస్తుంది కాబట్టి ఒకవేళ కనుక పెళ్ళి అయింది అని పెళ్ళయింది కనుక అయితే ఆ అమ్మాయికి ఆర్సిఆర్ వేసుకునే అవకాశం ఉంటుంది దాన్ని మనం రెస్టిట్యూషన్ ఆఫ్ రైట్స్ అంటాం అంటే నా భర్త నాకు కావాలి అంటే నా భర్తతో నివసించాలి అని ఆమె అప్లై చేసుకునే అవకాశం ఆమెకు ఉంటుంది తర్వాత ఒకవేళ పెళ్ళై పెళ్ళై కనుక ఉంటే ఆమె డొమెస్టిక్ వైలెన్స్ కింద రెసిడెన్స్ ఆర్డర్ అడగచ్చు వెళ్ళి నా భర్త భర్త ఇంట్లో ఉంటా నేను ఎలాంగ్ విత్ మా హస్బెండ్ నేను నాకు నివసించే అవకాశం ఇవ్వండి అని అడిగే అవకాశం కూడా ఉంటుంది కానీ ఆ మధ్యలోనే తను ఇంకొక వ్యక్తితో సహజీవనం చేసినట్టు ఒక రిలేషన్షిప్లో ఉన్నట్టు కొన్ని నిర్ధారణ అయ్యాయి అని చెప్పి కూడా కొన్ని వినపడుతున్నాయి మనకి నిర్ధారణ అంటే ఎక్కడయ్యాయి మీడియాలో మీడియాలో వినిపించేవన్నీ మనకు మస్సాన్ సాయి అనే వ్యక్తి ఎవరైతే రెండు రెండు పద్ధతులు ఉంటాయి మనకి ఎప్పుడైనా కూడా ఒకటి ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు అది గవర్నమెంట్ దానికి సంబంధిత సంస్థలు నిర్ధారించడం అనేది ఒక పద్ధతి గవర్నమెంట్ దానికి సంబంధిత సంస్థలు అంటే ఏంది మనకు పోలీస్ వాళ్ళు కానీ తర్వాత కోర్ట్స్ కానీ దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏమైనా ఉన్నాయనుకో డ్రగ్స్ డ్రగ్స్ అనే పదం వాడితే మనకి ఎన్డీపీఎస్ యాక్ట్ వస్తుంది దానికి సంబంధించిన వాళ్ళు వీళ్ళు నిర్ధారించాలి జనరల్గా సో మీడియాలో వచ్చే ఏ కథనాన్ని కూడా మనం ఖచ్చితంగా నిర్ధారించి చెప్పలేము కాబట్టి ఎందుకంటే ఇప్పుడు మీడియా అనేది అనుకుంటే ఒక పార్ట్ వరకే చూపిస్తుంది మొత్తం ఎంటైర్ పార్ట్ అనేది ఇన్వెస్టిగేషన్లో కరెక్ట్ కాబట్టి ఎప్పుడైనా కూడా నిర్ధారించడం అనేది మనకు గవర్నమెంట్ దానికి సంబంధిత సంస్థలు నిర్ధారిస్తేనే నిర్ధారించినట్టు పెళ్ళి కూడా అంతే కదా సార్ ఏదైనా అంతే ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ కేసులో ఉన్న బ్యూటీ ఏంటంటే అంటే నేను రెగ్యులర్గా ఫాలో అవుతుంటా కాబట్టి ఈ కేసులో ఉన్న బ్యూటీ ఏంటంటే ఒకవేళ వీళ్ళందరూ కంప్లైంట్లు కనుక పోలీస్ స్టేషన్లలో ఇచ్చి ఉంటే పోలీసు వాళ్ళకి చాలా ఈజీ ఎందుకంటే అన్ని ఎవిడెన్స్ వాళ్ళే ఆన్లైన్లో రిలీజ్ చేసేస్తున్నారు వీళ్ళు ఇన్వెస్టిగేషన్ కూర్చున్న దగ్గర నుంచి అన్ని ఇన్వెస్టిగేషన్ తీసేసుకోవచ్చు రైట్ కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని ధృవీకరించాలి అంటే దానికి సంబంధిత శాఖలకు సంబంధించిన వాళ్ళని ధృవీకరించాలి మీడియాలో వచ్చే కథనాలు ఎప్పుడైనా కూడా అంటే ఇప్పుడు దీంట్లో రెండు అంశాలు ఉంటాయి ఎప్పుడైనా కూడా మనకు నిప్పులేదు పోరాదని కూడా అంటాం మనం కానీ ఒక విషయాన్ని ఒకటే అంశం మీద మనం ఖచ్చితంగా ఇది జరిగింది అని మీడియాలో వచ్చే కథనాన్ని బట్టి చెప్పలేము ఎప్పటికీ కరెక్ట్ ఇప్పుడు ఈ విషయంలో మరొక కీలక అంశం మొన్న ఇద్దరు వ్యక్తులు ఒక అమ్మాయి ఒక అబ్బాయి వచ్చి అబ్బాయి చెప్పలేదు కానీ అమ్మాయి అయితే బలవంతంగా నాకు డ్రగ్స్ ఇవ్వబడ్డాయి అని ఒక ఆరోపణ మీడియా ముఖంగా చేసింది దాని గౌరవ కోర్టు ఏ విధంగా పరిగణిస్తుంది అంటే ఇప్పుడు బలవంతంగా డ్రగ్స్ ఇవ్వబడ్డాయి అంటే ఏంటంటే డ్రగ్స్ అనేది అయితే జనరల్ ఎవరు బలవంతంగా తీసుకోలేరు అంటే బలవంతంగా ఇవ్వటం వేరు దాన్ని మనం ఫోర్స్ఫుల్ చేయటం వేరు అంటే తీసుకోమని ఫోర్స్ చేయటం వేరు ఒక వ్యక్తిని మనము తీసుకో ఏం కాదు ఇప్పుడు జనరల్గా మనం ఎప్పుడన్నా ఎప్పుడన్నా తాగని వాళ్ళు లేకపోతే తాగి బంద్ చేసిన వాళ్ళు మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు పాటలు కూర్చున్నప్పుడు మనం ఏం చేస్తాం వాళ్ళని కొద్దిగా ఫోర్స్ చేస్తాం మనం ఏం కాదు ఒక బీరే కదా బీరికి అని అట్లా మనం ఫోర్స్ చేస్తాం ఫోర్స్ చేయటం వేరు బలవంతంగా మనం దాన్ని చేయడం వేరు వయోలేషన్తో చేయడం కష్టం ఎందుకంటే డ్రగ్స్ అనేది మైండ్ అంటే మనసుకు సంబంధించింది కాబట్టి వాళ్ళు దాన్ని ఇష్టపూర్వక తీసుకుంటే ఏమైనా యాక్సెప్ట్ అయ్యే అవకాశం ఉంటుంది రైట్ కాబట్టి ఫోర్స్ఫుల్ చేసి ఉండే అవకాశం ఉంటుంది తీసుకోవచ్చు తీసుకో ఏం కాదు తీసుకుంటే మంచిగా ఉంటుందేమో ఇట్లా చెప్పే అవకాశం ఉంటుంది కానీ బలవంతం చేయడానికి డ్రగ్స్ తీసుకోవడం కష్టం అది తెలియకుండా కలిపి ఇవ్వడం లేదు ఒకసారి నోర్ తెరని చెప్పేసి రాసేయడం నాని వచ్చేది ఎందుకంటే అంటే ఏ దీనికి వస్తండి అసాల్ట్ కిందకి వస్తుందా లేక ప్రూవ్ అయితే అంటే ఎప్పుడైనా కూడా అందరికి మనం ఇవ్వాల్సిన క్లారిఫికేషన్ ఏంటి అంటే డ్రగ్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే డ్రగ్స్ లో ప్రధానంగా రెండు ఉంటారు ఒకరు అమ్మే వాళ్ళు ఒకరు కొనేవాళ్ళు వాడేవాళ్ళు అమ్మేవాళ్ళు వాడేవాళ్ళు సీ అమ్మే వాళ్ళని మనం జనరల్ ప్లెడ్లర్ అని లేకపోతే సెల్లింగ్ చేసేవాళ్ళని సెల్లర్ అని రకరకాలుగా పిలుస్తాము ఈ డ్రగ్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళని విక్టీమ్ అంటాం మనం కాబట్టి ఎవరైతే అమ్ముతారో లేకపోతే అమ్మకానికి సహకరిస్తారో దాన్ని అమ్మటానికి ట్రై చేస్తారో వాళ్ళకు శిక్షలు పెద్ద శిక్షలు ఉన్నాయి పెడ్లర్స్కి పెడ్లర్స్కి చాలా పెద్ద శిక్షలు అక్కడ ఉన్న క్వాంటిటీని బట్టి వాళ్ళు అమ్మే డ్రగ్ని బట్టి వాళ్ళకు బెయిల్ ఇవ్వటం కూడా చాలా కష్టం ఉంది ఈ రోజుల్లో ఇప్పుడు మనం మాట్లాడుతున్న సమాజంలో ఇప్పుడు వాళ్ళకి డ్రగ్స్ సంబంధించి బెయిల్స్ కూడా చాలా కష్టమవుతున్నాయి కోట్లలో సో కోర్ట్స్ కూడా ఏంటంటే డ్రగ్స్ అనేది తొందరగా బెయిల్స్ ఏమి ఇస్తాను లేవు సో మాక్సిమం శిక్ష పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి డ్రగ్స్లో కానీ విక్టీమ్కి వచ్చారిక ఏమైంది అంటే ఏంటంటే విక్టీమ్కి ప్రాసిక్యూషన్ నుంచి ఎగ్జంప్షన్ ఉంది ఇందులో సో ఇప్పుడు ఎవరన్నా ఒక డ్రగ్స్ తీసుకొని ఎందుకంటే జనరల్గా డ్రగ్స్ గురించి ఎక్కువ మాట్లాడ ఎందుకంటే చట్టంలో ఉన్న ప్రొవిజన్స్ చెప్తే ఇంకా వినియోగం పెరిగే అవకాశం ఉంటుందేమో అనే ఉద్దేశంతో ఎప్పుడు నేను మాట్లాడగలను కాబట్టి ఎప్పుడైతే విక్టిమ్స్ ఉంటారో వీళ్ళకు ప్రాసిక్యూషన్ నుంచి మినహాయింపు ఉంటుంది ఎప్పుడు వీళ్ళు డ్రగ్స్ తీసుకున్నాను ఒప్పుకొని ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ రిహాబిలేషన్ సెంటర్లో వీళ్ళు గడపాలి అక్కడి నుంచి సర్టిఫికేట్ తెచ్చుకోవాలా ఏమని మేము డ్రగ్ క్లియర్ అయిపోయినాం డ్రగ్ ఫ్రీ అయిపోయినాం వీళ్ళు ఇంకా డ్రగ్స్ తీసుకునే అవకాశం లేదు వీళ్ళకి వీళ్ళ మానసిక పరిస్థితి కానీ ఈ వీళ్ళకి అలవాటు లేదని చెప్పి వాళ్ళు సర్టిఫికెట్ ఇస్తే ఆ సర్టిఫికెట్ తీసుకెళ్ళి మనం కోర్టులో కానీ లేదా పోలీస్ స్టేషన్లో కానీ మన పేరు కనుక ఉంటే అక్కడ నుంచి మనల్ని మినహాయించే అవకాశం ఉంటుంది ఆ కేసు నుంచి సో ఎప్పుడైనా డ్రగ్స్ అనేది వచ్చినప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే వీళ్ళు ప్లెడ్లరా లేకపోతే వీళ్ళు విక్టిమ్సా అంటే వాడే వాళ్ళని ఆలోచించాలా ఒకటే ఉంటుంది అలా కాదు పెడ్లర్ కాదు అమ్మలేదు కానీ వాళ్ళ పొజిషన్లో ఉండే డ్రగ్స్ని మరొక ఇద్దరు ముగ్గురు స్నేహితులకి కొంతమందికి బలవంతంగా కొంతమందికి ఇచ్చారు వాళ్ళని ఏమంటారు ఇప్పుడు ఎవరైతే డ్రగ్స్ కనుక ఉంటే చట్టంలో ఏంది అంటే మనం ప్రతిదానికి ఒకటి కమర్షియల్ క్వాంటిటీ అని ఉంటుంది అదే అంటే ఒక ఇప్పుడు గాంజా ఉందనుకో ఒక వ్యక్తి ఎంతవరకు క్యారీ చేయొచ్చు ఇట్లా రకరకాల డ్రగ్స్ ఎంతవరకు క్యారీ చేయొచ్చు అసలు క్యారీ చేయకూడదు అనేది చట్టం స్పష్టంగా నిర్వహించిన టేబుల్ ఉంది అవును సో ఆ క్యారీ చేసినంత వరకు అయితే వాళ్ళు విక్టిమ్ కిందనే వచ్చే అవకాశం ఉంటుంది ఒకవేళ వాళ్ళు వాడితే అంతకంటే మించి ఉంటే వాళ్ళని కంపల్సరీ పెట్లర్ కింద గుర్తిస్తారు పెడ్లర్ కింద గుర్తిస్తారు వాళ్ళు అమ్మినా అంటే పొజిషన్ లో డబ్బులు తీసుకున్నా లేకపోయినా పొజిషన్ లో ఉంది అంటే దాని అర్థం నీ పొజిషన్ లో చట్టానికి మించిన పరిమితిని దగ్గర ఉంది అంటే నువ్వు ప్లెడ్డర్ అయితే నీ దగ్గర ఉంటుంది ఇప్పుడు ఈ అంశం మాట్లాడుతూ మొన్న లావణ్య గారు కూడా ఏమన్నారంటే దట్ ప్రీతి ఎవరైతే ఆరోపణ చేస్తున్నారో ఇలాగా తనకి బలవంతంగా డ్రగ్స్ ఇచ్చారు చాలా కాలం పాటు డ్రగ్స్ ఇచ్చారు తను రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళి నయం అయ్యి అందులో డిగేడిక్ట్ అయ్యి బయటకు వచ్చి సర్టిఫికేట్తో పాటు షీ హీజ్ అవుట్ రైట్ నౌ కానీ అలవాటు చేసిన వీడియోలు తన దగ్గర ఉన్నాయని చెప్పి ప్రీతి ఆరోపిస్తే ఆ అమ్మాయి గతం నాకు తెలుసు ఆ అమ్మాయికి గతంలో చాలామంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు అని లావణ్య ఆరోపణ చేశారు దీనికి దానికి ఏమైనా పొంతన సంబంధం ఉంటుందా సార్ అంటే మనిషి నడవడిక తెలుసు తెలుసుకోవడంలో అదే ఇప్పుడు మనం ఏం చెప్తామంటే ఏంటంటే జనరల్గా ఏమవుతుందంటే మనం ప్రపంచంలో ప్రదానికి ఒక చట్టం ఉంది దానికి కొన్ని రూల్స్ పర్మిట్స్ ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు ఒక అమ్మాయి కనుక ఇప్పుడు నేను ఎవరికైనా బలవంతంగా పనిచేసిన అనుకో ఆ పరిస్థితికి వాళ్ళు లొంగిపోయినా సపోజ్ తప్పించుకోవడానికి వీలు లేదు లేకపోతే ఒక చేయాల్సి వచ్చిందని లొంగిపోయినా దాని తర్వాత వాళ్ళు కంపల్సరీ రిలైజ్ కావాల్సిందే ఎందుకంటే అది నిజంగా బలవంతం చేసినలా లేకపోతే స్వతంత్రంగా తీసుకున్నా అట్లా బలవంతం చేసినప్పుడు వాళ్ళు ఎనీ ఫోరం ఇప్పుడు అంతా ఆన్లైన్ కంప్లైంట్సే కదా ఇప్పుడు ఇంకా కొత్త చట్టంలో అయితే ఇంటికాడ కూర్చొని మనం ఆన్లైన్ కంప్లైంట్ చేయొచ్చు ఒకవేళ అమ్మాయి దగ్గర డ్రగ్స్ పొజిషన్ ఉంది లేకపోతే అమ్మాయి అలవాటు చేస్తున్నప్పుడు యూ కెన్ గోట్ ద ఎనీ ఫోరం ఎనీ పోలీస్ స్టేషన్ వాక్ ఇన్ టు ద పోలీస్ స్టేషన్ గివ్ ఏ కంప్లైంట్ సో అది ఇవ్వలేదు కనుక దాన్ని ఎలా అన్వేయించుకుంటారు మరి ఇగ వన్ ఆఫ్ ద కోసీ అని అంతే అంటే బట్ ఇక్కడ మీకు అవసరం వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక నేరం చట్టంలో చాలా స్పష్టంగా చెప్పబడుతుంది ఒక నేరం చేసేటోనికి ఎంత శిక్ష పడుతుందో ఆ నేరం జరుగుతుందానో జరిగిందనో చెప్పని వాళ్ళకు కూడా అంతే శిక్ష నీకు తెలిసి చెప్పకపోయినా అంతే శిక్ష కానీ అది లోన్ అయ్యి ఆ బెదిరింపు వల్ల నేను బయట చెప్పలేదు మా వ్యక్తిగత జీవితాల్ని ఎక్కడ బయట పెడతారని ఆ బెదిరిస్తూ మా ఫోన్ లాక్కుని ఇలా చేశారని ఆరోపణని దాన్ని ఎంతవరకు తావిస్తుంది ప్రాక్టికాలిటీ ఆలోచించండి ఈ రోజులలో ఫోన్లు లాక్కోవడం అనేది బెదిరించడం అనేది ఒక వ్యక్తిని మనం బంధించగలుగుతామా ఎప్పుడు నా ఫోన్ ఉంది అనుకుందాం ఇప్పుడు నన్ను బెదిరించారు మీరు బెదిరిస్తే నేను ఇక్కడ నుంచి ఒక కి కాల్ చేయలేనా లేకపోతే ఒక వాట్సాప్కి నేను ఒక మెసేజ్ పెట్టలేనా ఇప్పుడున్న డిపార్ట్మెంట్లు మాక్సిమం డిపార్ట్మెంట్లు ఇంక్లూడింగ్ ఏసీబీ అనుకోండి నార్కోటిక్స్ అనుకోండి తర్వాత పోలీస్ వ్యవస్థ కానీ ప్రతి పోలీస్ స్టేషన్కి వాట్సాప్ ఉంది టీమ్స్కి వాట్సాప్ ఉంది ఒకవేళ ఇవ్వాలనుకుంటే కంప్లైంట్ ఎక్కడి నుంచి ఇవ్వచ్చు నువ్వు సో అయితే మరి ఇందులో డ్రగ్స్ పొజిషన్లో ఉన్నవాళ్ళు శిక్షార్హులు డెఫినెట్లీ పోలీస్ వాళ్ళు ఫైండ్ ఔట్ చేస్తే డెఫినెట్లీ పోలీస్ వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తే గతంలో ఒక మోతాదు దొరికింది కాబట్టి ఆ ఫలానా సదర వ్యక్తి లావణ్య అనే అమ్మాయి కొంత లో ఉన్నారు కొంత కాలం పాటు ఫార్టీ ఫైవ్ డేస్ ఒకవేళ ప్లెడ్లర్ కింద దొరుకుకుంటూ ఉండొచ్చు అంతే అంటే ఆ కేసుకు సంబంధించి అయితే నాకు ఐడియా లేదు దాని వరకైతే జైలుకి వెళ్ళిందనే అవగాహన అయితే ఉంది నాకు అంతేగాని ఎన్ని రోజులు వెళ్ళింది అక్కడ దా కేసు ఏంట్రగ్స్ పట్టుబడ్డాయి లేకపోతే ఎందుకు ఫార్టీ ఫైవ్ డేస్ ఉండాల్సిందో నాకు ఐడియా లేదు కాకపోతే అక్కడ ఒకవేళ ప్లెడ్డర్ కానీ వాళ్ళకి సహాయకులు కానీ ఉంటే కొద్దిగా ఎక్కువలు పెట్టే అవకాశం ఉంటుంది గౌరవ న్యాయస్థానాలు ఎప్పుడూ కూడా సమాజ పరిరక్షణ అలాగే దేశ భద్రత గురించి ప్రాథమికంగా ఒక మౌలికంగా ఆలోచిస్తుంది కాబట్టి ఈ మొత్తం వ్యవహారం నాగేశ్వరరావు గారు మీరు చూస్తూ వచ్చారు ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగాయంటారు అంటే తెలుసో తెలియక కొంత అందరూ ఇన్వాల్వ్ అయిపోయి ఒక పాయింట్ అయ్యాక వాళ్ళు తప్పుకుని ఇది ఇలా ఇలా అవుతుందంటారా లేక ఆ బలవంతంగా నిజంగానే అందరినీ ఇన్వాల్వ్ చేయబడి ఈ విధమైన అంటే ఎందుకంటే చిక్కుముళ్ళు చాలా ఉన్నాయి ఫలానా వ్యక్తికి ఫలానా వ్యక్తికి ఏదో రిలేషన్షిప్ ఉందని ఆ రిలేషన్షిప్ ఉండబట్టి ఎక్కడో రేప్ కేసు అటెంప్ట్ కూడా ఉందని చెప్పి ఆ కేసు పెట్టడం లావణ్య మస్తాన్ సాయి అనే వ్యక్తి ఇవన్నీ ఇన్వాల్వ్ అయిపోయాయి చిక్కుముళ్ళు ఇందులో ఈ కేసు ఆత్మ ఏమిటి మీ దృష్టిలో సార్ వాట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇందులో ఇప్పుడు దీంట్లో మీరు అడిగింది ఏంటి అంటే ఇప్పుడు ఒక్కొక్క ఈ సమస్యని మనం చాలా కోణాల నుంచి చూడాల్సి వస్తుంది అవును ఒక అడ్వకేట్ కింద చూస్తే ఒక రకంగా అనిపిస్తుంది కరెక్ట్ సామాజిక పరంగా చూస్తే ఇంకో రకంగా అనిపిస్తుంది చట్టపరంగా చూస్తే ఇంకో రకంగా ఉన్నది మీడియా పరంగా చూస్తే ఇంకో రకంగా ఉన్నది దీన్ని ఏ కోణాల నుంచి మనం విశ్లేషించాలి దీన్ని ప్రధానంగా ఇప్పుడు ఒక అడ్వకేట్ పరంగా నేను చూసినా అనుకుందాం టెక్నికల్ గానే చూస్తారు అడ్వకేట్ పరంగా కనుక చూస్తే ఏంటంటే ఇప్పుడు ఇదైతే జరుగుతున్న ఏదైతే ఇష్యూ ఉందో అది మాక్సిమం మార్కెట్లో అందరి జీవితాలలో ఉంది ఒక యూత్ లో ఉన్న ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ కేసెస్ మా దగ్గర నా టేబుల్ పైన రోజు ఏ మూడు ఉంటాయి ఈ పెళ్లి చేసుకుంటా అని చెప్పి పెళ్లి చేసుకోబడడం మోసం చేసినా అని చెప్పేసి ఈ కేసులు పెట్టడం వీళ్ళు వాళ్ళ మీద పెట్టడం వాళ్ళు వీళ్ళ మీద పెట్టడం దొంగతనాల కేసులు పెట్టడం ఇరికించడం లాంటి కేసులు ఈ రిలేషన్షిప్ సంబంధించిన కేసులు చాలా ఉన్నాయి ఈ కేసు ఎందుకు పాపులర్ అయింది అంటే ఏంటంటే వాళ్ళు కొద్దిగా రాష్ట్రం సెలబ్రిటీ కాబట్టి జనాలు కొద్దిగా ఆసక్తి ఉంటుంది కాబట్టి మనం ఈ కేసు పాపులర్ అయింది ఇట్లాంటి కేసులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి ఇంతకంటే ఘోరమైనవి వీడియోలు దొరికినవి ఉన్నాయి ఇంకా అన్నీ ఉన్నాయి కాకపోతే ప్రధానంగా ఏంటంటే ఈ కేసు అనేది కొద్దిగా పాపులర్ కేసు కాబట్టి ఇంకా అది పాపులర్ అయిపోయింది అది సమాజపరంగా చూస్తే దీనికి ఇప్పుడు అడ్వకేట్ పరంగా నేను సమాజ సమాజపరంగా చూస్తే ఏమవుతున్నది అంటే సమాజపరంగా చూసినప్పుడు ఏంటంటే ఇద్దరు పెళ్లి కాని వ్యక్తులు రెండు కుటుంబాలకు తెలిసి ఇద్దరు పెళ్లి కాని వ్యక్తులు రెండు కుటుంబాలకు తెలిసి ఒక ఇంటి కింద నివసించడం అనేది ఎంతవరకు భావ్యం అనేది ఒక క్వశ్చన్ ఎందుకంటే ఇప్పుడు బీయింగ్ ఏ నేను కూడా ఒక ప్రేక్షకుడే కదా అవును సో ఇప్పుడు పెళ్లి పెళ్లి కాలేదు ఒక కాన్ఫ్లిక్ట్ నాకు ఓకే పెళ్లి కాలేదు అనుకో మరి రెండు కుటుంబాలు ఎట్లా యాక్సెప్ట్ చేసినాయని ఒక పాయింట్ నాకు సమాజపరంగా నేను అడ్వకేట్ కాదు ఒక సమాజపరంగా నేను ఒక వ్యక్తిని అనుకుంటే నాకు ఒక కాన్ఫ్లిక్ట్ ఏముంటుంది అరే వీళ్ళ కుటుంబం తెలుసు అంటున్నారు వాళ్ళ కుటుంబం తెలుసు అంటున్నారు మరి వీళ్ళిద్దరు ఒక లెవెన్ ఇయర్స్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఈ రెండు కుటుంబాలు ఏం చేసినాయి అంటే సమాజంలో ఇప్పుడు ఈ ఇష్యూ ద్వారా ఏంటి అంటే మీరు సమాజంలో ఒక ఇద్దరు వ్యక్తులు పెళ్లి కాకుండా నివసించవచ్చు అనేది మీరు మెసేజ్ పంపిస్తున్నారా అది వ్యాలీడా ఇన్వాలిడా చట్టపరిధిలో మనకు భారతదేశానికి ఉన్న బ్యూటీ ఏంటంటే చట్టం కంటే ఎక్కువ మన మోరల్కి వాల్యూ ఇస్తుంది మన దగ్గర భారతదేశానికి ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు భారతదేశానికి ఉన్న తేడా ఏంటంటే ప్రపంచంలో అందరు చట్టానికి వాల్యూ ఇస్తారు మనం చట్టం కంటే ఎక్కువ మోరల్కి వాల్యూ ఇస్తాం సమాజము పరిధులు వాటి కొన్ని ఉంటాయి ఇప్పుడు చట్టపరంగా ఇప్పుడు మనం చట్టమే తీసుకుందాం అనుకుందాం ఒక పెళ్లి కాని వ్యక్తి ఒక పెళ్లి ఇద్దరు పెళ్లి కాని ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఒక ఇంటికి రెంట్ ఇవ్వగలుగుతారా ఎవరన్నా ఒక ఇంటికి ఒక ఇంట్లో రెంట్ ఇవ్వగలుగుతారా అంటే చాలా ఈ మధ్య ఇవ్వట్లేదు అసలు ఒక వ్యక్తి వచ్చి వస్తూ పోతూ ఉండే బేసిస్ మీద చేసుకుంటున్నారు అంటే నిజమే అంటే నిజంగా చూస్తే కలిసి ఎవరు తీసుకోవట్లేదు రెంట్కి కలిసి తీసుకోవడం లేదు మనం చట్టము మొరలు మాట్లాడుతున్నాం చట్టము మొరలు మాట్లాడేటప్పుడు ఇద్దరు పెళ్లి కాని వ్యక్తులు పోయి రెంట్ తీసుకునే అవకాశం ఉందా లేదు ఇస్తున్నారా మరి చట్ట ప్రకారం కదా ఇవ్వాలి చాలా హోటల్స్ లో చాలా హోటల్స్ లో కపుల్స్ మాత్రమే రూమ్స్ ఇస్తారు అన్మారీడ్ వాళ్ళకి ఇప్పటికి కూడా ఇండియాలో ఇప్పటికి కూడా చాలా చోట్ల బోర్డు పెట్టి ఉంటుంది అన్మారీడ్ కపుల్స్ ఆర్ నాటలోడ్ అని చెప్పేసి మరి అకార్డింగ్ టు అలా అయితే మరి వెళ్ళాలి కదా మరి కాబట్టి ఏంటంటే మనకు మోరల్ వాల్యూ ఇస్తాం కాబట్టి చట్టంలో మే మేజర్ అని ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండే అవకాశం ఉంది ఎందుకంటే ఇన్ రిలేషన్షిప్ అనేది కోర్టు కూడా గుర్తించినాయి గుర్తించినా సార్ గుర్తించినాయి లివింగ్ రిలేషన్షిప్స్ కోట్లు గుర్తించినాయి మన సాంప్రదాయం కాదు కాకున్నా కూడా ఇద్దరు వ్యక్తులు మేజర్ అని ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండే అవకాశం ఉంది అని చెప్పి గుర్తించినాయి సో లివింగ్ రిలేషన్షిప్ కోట్లు గుర్తించినా సామాజిక పరంగా మోరల్ అది తప్పేనంటాం మనం రైట్ ఎవరు కూడా ఒప్పుకోరు కదా ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ ఇప్పుడు నేనే ఉన్నా నా కొడుకు పోయి ఇంకో మంది పెళ్లి కాకుండా నేను కాపరం చేస్తా అంటే ఎవరు ఒప్పుకోరు కదా ఒప్పుకోరు ఒప్పుకోరు చట్టపరంగా మనం ఏం చేయలేం దాంట్లో కాబట్టి మనం మోరల్ వాల్యూ ఇస్తాం కాబట్టి సామాజిక పరంగా ఏంది దాని ఒకటి చూడాలి మనం ఎన్నేళ్ళ సహజీవనం ఉంటే ఇది దాదాపు పెళ్లి దాకా వెళ్ళిన విషయం కాబట్టి వీళ్ళకి ఈ హక్కులు వస్తాయి వాళ్ళకి ఆ హక్కులు వస్తాయి అని మనకు అర్థం అవుతుంది సార్ జనరల్ గా సహజీవనంలో రెండు సంవత్సరాలు కంటిన్యూస్ లివింగ్ ఉంటే వాళ్ళిద్దరిని భార్యాభర్తల కింద పరిగణించే అవకాశం సో అక్కడ లేదా అనే ఫోటో కోట్టుకుంటారు అవసరం లేదు ఒక ఇద్దరు వ్యక్తులు కంటిన్యూస్ ఒక ఇంటి కింద టూ ఇయర్స్ ఉన్నామో మేము భార్యాభర్తల కింద మేము అనుకుంటే వాళ్ళని భార్యాభర్తల కింద మేము కలిసి జీవించినామని చెప్పి పెళ్లి చేసుకోకుండా గనక ఉంటే వాళ్ళిద్దరిని అక్కడ ఉన్న సాక్ష్యాలను బట్టి వాళ్ళిద్దరిని భార్యాభర్తల కింద పరిగణించే అవకాశం రైట్ ఎప్పుడైతే భార్యాభర్తల కింద పరిగణిస్తారో అప్పుడు అన్ని రైట్స్ వచ్చేస్తాయి ఓకే ఇక్కడ ఇంకో క్వశ్చన్ అదే భార్య ఇంకొక వ్యక్తితో కానీ భర్త ఇంకొక వ్యక్తితో కానీ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ పెట్టుకుంటే అంటే నేను అనేది లివ్ రిలేషన్షిప్ కమ్ మ్యారేజ్ అని ఏదైతే అనుకుంటున్నామో దాని ఆ పరిధిలో జరిగితే అది చట్ట చట్ట కోణంలో నేరమ శిక్షపడే నేరమ అంటే ఇప్పుడు మనకు రెండు అంశాలు ఉంటాయి దీంట్లో మనం కొద్దిగా విప్లంగా చెప్పాలంటే ఏంటంటే ఇప్పుడు పెళ్లి కాలేదు అనుకుందాము పెళ్లి కాకుండా ఒక ఇద్దరు వ్యక్తులు లివ్ ఇన్ రిలేషన్షిప్లు ఉన్నారు టూ ఇయర్స్ అయిపోయింది టూ ఇయర్స్ అయిపోయింది తర్వాత ఐదర్ ఆఫ్ ద పార్టీ ఇంకోళ్ళతో రిలేషన్షిప్లో వెళ్ళిపోయింది అనుకుందాము వాళ్ళు క్రిమినల్ పరంగా ఏ రకమైన చర్యలు క్రిమినల్ పరంగా కానీ సివిల్ పరంగా కానీ ఏ రకమైన చర్యలు తీసుకోనికి లేదు లేదు అదే ఇద్దరు వ్యక్తులకు చట్టపరంగా పెళ్ళైంది దాంట్లో ఎవరో ఒక పార్టీ ఆపోజిట్ ఎవరో ఒక పార్టీ అడల్టరీ మనం మెయింటైన్ చేస్తున్నారు అనుకున్నప్పుడు వాళ్ళు క్రిమినల్ కేసు లేదు ఇండియాలో సివిల్ కేసెస్ ఉన్నాయి సివిల్లో డైవర్స్ ఆడటం కానీ కాంపెన్సేషన్ అడగడానికి సివిల్ సివిల్ రైట్స్ ఉన్నాయి సివిల్ రైట్స్ ఉంటాయి క్రిమినల్ క్రిమినల్ రైట్స్ లో ఇండియాలో క్రిమినల్ రైట్స్ అయితే కాదు క్రైమ్ క్రైమ్ పొజిషన్ కి వెళ్లి కంప్లైంట్ ఇచ్చుకునే అవకాశం సో ఇక్కడ అర్జెంట్ గా ఒకటి ఫోటోలు ఏం పెట్టి ప్రూవ్ చేయకలే పెళ్లి చేసుకున్నామని ఎందుకంటే లివ్ ఇన్ ఇట్ సెల్ఫ్ ఈక్వల్ టు 2 ఇయర్స్ ఆఫ్ లివ్ ఇన్ ఈక్వల్ టు మ్యారేజ్ బట్ ఎట్ ది సేమ్ టైం ఇఫ్ వన్ ఆఫ్ ఈదర్ ఆఫ్ ద పార్టీస్ డిసైడెడ్ టు మూవ్ అవే అండ్ సే ఐ వాంట్ అనదర్ పర్సన్ ఆన్ మై లైఫ్ అని వాడు మూవ్ అవే చేస్తే చట్ట పరిధిలో అది క్రిమినల్ క్రైమ్ కాదు క్రైమ్ కాదు సివిల్ రైట్స్ ఉండే వాళ్ళకి పెళ్లి అయితే సివిల్ రైట్స్ ఉంటాయి సో ఆ టైం లో వచ్చి నాకు ఫలానా మనిషి కావాలి అని పట్టుబడితే కోర్టు ఎలా అనుకుంటుంది నాకు అతనే కావాలంటే ఇప్పుడు లావణ్య నాకు రాజస్థరం కావాలని పట్టుబడుతుంది అవును రా ఇప్పుడు లావణ్యకు రాజస్థరం కావాలని పట్టుబడ్డప్పుడు ఏంటంటే దీంట్లో మల్ల రెండు అంశాలకు వస్తాం మనం మ్యారేజ్ అయిందా మ్యారేజ్ కాలేదా కాలేదు మ్యారేజ్ మ్యారేజ్ కాలేదు అనుకుందాం టూ ఇయర్స్ అమ్మా కంటిన్యూస్ లివింగ్ చూపించేసి కోర్టులో కేసు వేసుకోవచ్చు అరసేర్ వేసుకోవచ్చు నేను కలిసి ఉంటా అని చెప్పి వేసుకోవచ్చు అదే అంటే ఇప్పుడు మనం కేసులో ఏం కాబట్టి ఏం నడుస్తుంది మనకి ఎట్లా తెలుస్తుంది ఇప్పుడు మీరైనా నేనైనా కూడా మన మీడియాలో వచ్చే కథనాలను బట్టే మనం మాట్లాడుతున్నాం అంతే వాస్తవాలు ఏందనేది ఎవరికి తెలియదు వాళ్ళు చెప్పిన వాళ్ళు చెప్పినా వీళ్ళు చెప్పినా మనకు వాళ్ళ రైట్స్ అంటే ఈ ఇలాంటి పరిస్థితులలో ఎవరికి ఏం రైట్స్ ఉంటాయనేది మనం మాట్లాడుతున్నాం సో ఆ మాట్లాడే క్రమం ఏంటంటే ఒకవేళ ఆమె కంటిన్యూస్ లివింగ్ గనుక టూ ఇయర్స్ ఉండి ఆమె చూపించగలిగితే ఆ లివింగ్ రిలేషన్షిప్ ఇంత లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కనుక కోర్టులో ప్రూవ్ చేసుకోగలిగితే ఆమె కాల్ రైట్స్ వచ్చేస్తాయి అంటే ఐ కెన్ క్లెయిమ్ కాంపెన్సేషన్ ఉంటుంది ఎస్ ఆమె లాస్ట్ అయితే కాంపెన్సేషన్ వేసుకోవచ్చు తర్వాత ఒకవేళ కంటిన్యూస్ లివింగ్ రూపి లివింగ్ చూపిస్తే భర్త కింద క్లైమ్ చేసుకోవచ్చు భర్త నాకు కాపరం క్లైమ్ చేసుకోవచ్చు అవసరమైతే ఎక్కడ ఉంటే అక్కడ పోయి నివసిస్తా అని మీరు డొమెస్టిక్ వైలెన్స్ కింద రెసిడెన్స్ ఆర్డర్ వేసుకోవచ్చు కాంటాక్ట్ చేయకుండా ప్రొటెక్షన్ వేసుకోవచ్చు చేసుకోవచ్చు కానీ వీళ్ళిద్దరం దాదాపు విడిపోయి ఇది ఎప్పటిలోగా వేయాలి వేస్తే కనుక ఇప్పుడు సపోజ్ నేను చెప్పేది ఏ బి ఉన్నారండి వీళ్ళిద్దరం పేర్లు వాడద్దు ఎందుకంటే మీరు అన్నట్టు వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళ ప్రైవసీని గౌరవ చట్టాలని గౌరవిస్తూ మనం ఏబీ ఉన్నారు కొంతకాలం కలిసి ఉన్నారు ఆల్మోస్ట్ తర్వాత వాళ్ళు విడిపోయారు ఆ విడిపోయిన కొంతకాలం తర్వాత ఒక రెండు మూడేళ్ల తర్వాత ఒకళ్ళు సడన్గా మేల్కున్న నాకు అతనే కావాలి అతను వేరే రిలేషన్షిప్ పెట్టుకుని వెళ్ళిపోయాడు అని అంటే ఈజ్ అట్ వ్యాలిడ్ ఎందుకంటే రెండేళ్ళు మూడేళ్ళు ఊరుకుని లేదు గ్యాప్ వచ్చిన తర్వాత టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కలిసిన తర్వాత ఆ రిలేషన్షిప్ అనేది కంటిన్యూ అవుతుంటే మీకు వేసుకోవచ్చు అండి

డ్రింక్ తాగినట్టు కూల్ డ్రింక్ తాగినట్టు డ్రగ్స్ వాడేస్తున్నారు ఇంట్లో పార్టీస్ అట్లా అయిపోయాయి కల్చర్ ఏంటి సార్ వాట్ సొల్యూషన్ సొల్యూషన్ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఎప్పుడైతే చీలిపోయిందో ఇండియాలో సమస్యలన్నీ వచ్చేసినాయి కుటుంబాలకి ఇంకా కుటుంబాలకు సమస్యలన్నీ వచ్చేసినాయి ఇప్పుడు మోస్ట్ ఆఫ్ ద డ్రగ్స్ వినియోగం అనేది మనం మాట్లాడదాసుకుంటే ఎవరైతే యూత్ ఉపయోగిస్తున్నారో వాళ్ళ మీద ఖచ్చితమైన నిఘా లేకపోవడమే నిఘా ఎందుకు లేదు అంటే ఏంటంటే తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ లైఫ్లో బిజీ ఉండటం ద్వారా ఏంటంటే వాళ్ళు గుడ్డే నమ్మేస్తున్నారు ఇప్పుడు మమ్మీ ఒక పార్టీకి వెళ్ళి వస్తా అంటే వెళ్ళిపోమంటున్నారు కానీ ఆ పార్టీలో ఏం జరుగుతుంది ఆ పార్టీ ఎక్కడ జరుగుతుంది ఎవరెవరు ఫ్రెండ్స్ ఉన్నారు అని ఆలోచించేంత టైం ఎవరికి లేదు ఇంతకుముందు ఏంటంటే మంది ఉమ్మడి కుటుంబం కాబట్టి అన్ని ఏజ్లో వాళ్ళు ఉంటుండే కరెక్ట్ తల్లిదండ్రులు బిజీ ఉన్న వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే తాతమ్మో నాయనమ్మో ఇంటికి వాళ్ళు కూర్చొని అందరు ఎటుపోతున్నారు ఏం చేస్తున్నారు ప్రవర్తన ఎట్లుండదని చూస్తుండే కాబట్టి ఇప్పుడున్న కుటుంబం అనేది విచ్ఛిన్నమైంది కాబట్టి మనకి పడుతున్నాయి రిలేషన్షిప్స్ కావచ్చు క్రైమ్ కావచ్చు డ్రగ్స్ కావచ్చు కుటుంబాలకు మర్డర్స్ అంటే సోషల్ క్రైమ్స్ విపరీతంగా సోషల్ సొసైటీలో ఉండే ప్రాథమిక మానవీయ సంబంధాలు విలువలు అన్నీ అసలు దాదాపుగా అటువంటి కేసులు కథలు వింటున్నావు సార్ ఇక్కడ మరొక విషయం అడగాలి భారతదేశంలో వాక్ స్వాతంత్ర హక్కు ఉందని అందరూ గర్వంగా చాటుకుని చెప్తారు ఇవాళ పబ్లిక్ న్యూస్ రూమ్స్ లో బూతులు తిట్టుకుంటూ లేకపోతే నేరమే వాక్ స్వాతంత్రం ఉంది ప్రతి ప్రతి దానికి మనకు రాజ్యాంగంలో ప్రతి హక్కు ఇచ్చారు మళ్ళీ దానికి కొద్దిగా లిమిటేషన్ ఉంటుంది వాక్ స్వాతంత్రం ఉంది కానీ ఎట్లా పడుతుంది తిట్టడానికి లేదు కదా నువ్వు రాజ్యాంగాన్ని లోపలే తిట్టు విమర్శించు విమర్శించని ఎవరు చెప్పరు ఏ వ్యక్తిని ఎవరైనా విమర్శించే హక్కు ఉంది ఆ విమర్శ అనేది నీకు చూడటానికి కానీ మాట్లాడుకోవడానికి కానీ మంచిగా ఉండాలి అవును తిట్టుకునే లెవెల్కి వెళ్ళద్దు ఎప్పుడు అనేది అది పర్సన్గా తిట్టుకునే లెవెల్కి వెళ్లద్దు అనేది చెప్తాము దానికి వాచ్టాక్ ఎవరు సార్ వాచ్టాక్ దాన్ని ప పరిధిలో పెట్టే వ్యక్తులు ఎవరు చెప్పండి దాన్ని పరిధిలో పెట్టే వ్యక్తులు ఎవరు లేకున్నా కూడా ఎవరైతే అగ్రూడ్ పార్టీ ఉంటారో వాడే డాగ్ ఇంకా వాళ్ళ అంటే ఇప్పుడు నేను నేను ఎవరు నేను నేను మిమ్మల్ని తిట్టిన అనుకో మీరే వాచ్ డాగ్ ఇంకా మీరు వైపు పొలిటోలకి వేసి పెట్టాలందరి ఎందుకంటే వాడికి బాధ్యత ఉండదంటారా అదే చెప్తున్నా కదా మీకు సామాజిక బాధ్యత అనేది ఇప్పుడున్న యూత్కి కానీ ఇప్పుడున్న జనాలకు కానీ లేదు ఎందుకంటే ఇంతకుముందు సమాజం అనేది సామాజిక బాధ్యత భయంతోనే బతికిపోయినాం మనం మీకు నేను నేను కొన్ని లక్షల ఉదాహరణలు చెప్తాను మీకు సామాజిక బాధ్యత లేదు అంటానికి లక్షల ఉదాహరణలు చెప్తాను నేను మీకు ఎప్పుడో ఇంతకుముందు ఒక పెళ్ళైన అమ్మాయి ఉంటే ఆ పెళ్ళైన అమ్మాయి పండగ పూట ఒక ముప్పై సంవత్సరాల గీతం వెళ్తే పండగ పూట ఒక ఇంటికెళ్తే ఒక్కరోజు ఎక్స్ట్రా ఉన్నా కూడా ఈ ఇంటి పక్క చుట్టుపక్కల వాళ్ళందరూ అగేటోళ్ళు ఏమైంది ఇంకా పోలేదా ఇంకా అయ్యో ఇంకా పండగ అయిపోయింది కదా మెల్లూరు రాలేదా తీసుకురాపోవడా లేదా మీరు వాగం చేసేటోళ్ళు ఆ భయానికి వీళ్ళు బస్సు ఎక్కిస్తుండే అర్లేదా అది సామాజిక బాధ్యత ఇప్పుడు పెళ్లి చేసుకున్న తెల్లారు ఇంటుంటే ఎవరు అడుగుతానులేడు ఏమంటున్నారు నాకెందుకు ఆమె పెళ్లి చేసుకోబోతుంది నాకెందుకు చేసుకోపోతే నాకెందుకు అనే భయం అంటే వీళ్ళు కూడా అర్థం అయిపోయారు ఇంకా అట్లనే ఇప్పుడున్న యూత్ కూడా ఉన్న ఎన్నో ప్రొవిజన్స్ రకరకాల చట్టపరంగా రకరకాల ప్రొవిజన్స్ అన్నీ ఉన్నా కూడా వాడు అక్కడ కూర్చుంటాడు విమర్శిస్తాడు తప్ప ఒక ముందుకు వెళ్ళాడు ప్రభుత్వాలన్నీ సరిగ్గా నిలవడానికి మన కార్టీ యాక్ట్ పెట్టారు వాచ్ డాగ్ అని చెప్పారు ఇంతకుముందు అంతే వాచ్ డాగ్ అందరున్నా కూడా మన పౌడు వాచ్ డాగే టు ద గవర్నమెంట్ ఏ డిపార్ట్మెంట్ అయినా ఏ టైం అయినా పోయి క్వశ్చన్ అడిగి నాకు ఫలా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే ఇవ్వాలి వాళ్ళు తప్పకుండా కరెక్ట్ మరి ఎన్ని ఆర్టీ అప్లికేషన్లు మనం మన మన సోకాళ్ళు యువత ఎన్ని ఆర్టీ అప్లికేషన్లు వేసి ఇప్పుడు రోడ్లు బాగాలేముంది తిట్టుకుంటున్నాం కానీ మరి రోడ్డుకు సంబంధించి ఏమైంది మరి దీనికి ఎందుకు వేస్తారు రోడ్లు మరి మా ట్యాక్స్ పన్ను ఏమైంది ఎవరు అడుగుతున్నారు కాబట్టి వాచ్ అనేది సమాజంలో అందరం వాష్ డాగ్ చాలా మొత్తానికి సార్ బాధాకరమైన పరిణామాలు ఏంటంటే యువత వాళ్ళు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పేరెంట్స్కి ఎంత కడుపుకోదా అనిపిస్తుంది వాళ్ళు బయటకు వచ్చి సరే వేరే వాళ్ళు అలవాటు చేశారో వాళ్ళు అలవా అలవాట్లో వాడిన బారిన పడ్డారో ఏదైనా సరే పిల్లలకి దురలవాట్లు లేకపోతే హానికరమైన అలవాట్లు ఉన్నాయంటే తల్లులకి తండ్రికి బాగా గుండె తరుక్కుపోతుంది సార్ నేను అందరికీ చెప్తున్నా ఏంటంటే కొద్దిగా పిల్లల మీద ఎప్పుడు కూడా దృష్టి పెట్టమని చెప్తాను నేను కంపల్సరీ కాలేజీలలో కానీ ఇంజనీరింగ్ కాలేజీలో కావచ్చు మెడికల్ కాలేజీలో కావచ్చు తర్వాత వీళ్ళు వెళ్ళే పార్టీస్ కానీ ఈ పబ్స్కి వెళ్ళినప్పుడు కానీ ఖచ్చితంగా వాళ్ళని ఒక వేయగలిగితేనే రేపు ఎవరికి ఆ కోత అనేది ఉండదు అది రైట్ నాగేశ్వరరావు గారు చాలా ఆలోచింపజేసే విషయాలు అంటే చట్ట పరిధిలో వచ్చే విషయాలు కొన్ని టెక్నికల్గా ఉన్నా ఉండకపోయినా సమాజ పరిధిలో కొన్ని అనాక్సెప్టబుల్ తప్పు రైటు శిక్షలు పడతాయని పక్కన పెడితే అనాక్సెప్టబుల్ విషయాలు ఇంకా చలామణి అవుతున్నాయి వాటికి మేబీ శిక్ష పడకుండా తప్పించుకోవచ్చు కానీ గౌరవము ఇంకా తర్వాత విలువలు బ్రతకడం అన్నది కూడా అది అంత శ్రేయస్కరమైన పరిణామం కాదు ఎందుకంటే వాళ్ళ ద్వారా ఇంకా తర్వాత తర్వాత మళ్ళీ వాళ్ళ వాళ్ళు చెప్పుకునే అది చాలా సందర్భాల్లో అందరికి చెప్తాను నేను వ్యక్తిగత విషయం వేరు సామాజిక పరమైన విషయం వేరు అని చెప్తాను నేను ఇప్పుడు వ్యక్తిగత విషయాన్ని ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా మీడియాకి ఇవ్వద్దని చెప్తాను ఎప్పుడు ఓకే ఎందుకంటే సా ఇప్పుడు సామాజిక పరమైన ఇష్యూలు లాంటిది అంటే ప్రపంచానికి తెలవాలా ఏం తప్పు జరుగుతుంది ఏం తప్పు జరగటం లేదనేది ప్రపంచానికి తెలవాలి కాబట్టి అది మీడియాకి ఇవ్వటంతో మీడియాలో చర్చ జరగడంతో బాగానే ఉంటుంది వ్యక్తిగత విషయాలు ఏవైతే ఉంటాయో అవి మనం ఒక వ్యక్తి మీద పగతోనో పగ పగ తీసుకోవడానికో లేకపోతే ఇబ్బంది పెట్టడానికో మనం మీడియాకి వెళ్ళడం ద్వారా ఇప్పుడు మీడియాలో ఉన్నాయి రికార్డులన్నీ అట్నీ ఉండిపోతాయి కదా రేపు ఇంకా టెన్ ఇయర్స్కో ఫైవ్ ఇయర్స్కో ఏదో ఒక సంఘటన జరిగినప్పుడు ఎవరో ఒకరు గుర్తు చేస్తూనే ఉంటారు వాళ్ళు పెళ్లి చేసుకున్న క్యారెక్టర్ జరుగుతుంటాయి కాబట్టి తప్పకుండా చేయకూడదు మీడియా కూడా నియంత్రణ పెట్టుకోవాలి కదా సార్ మీడియాని నియంత్రించడం కష్టం లేదు ఇంకా అన్ని రకాల నియంత్రణ పెట్టాలి దాన్ని అన్ని రకాల చేతులు చెల్లిపోయింది కాబట్టి కనీసం ఒక చెప్పు చూపించకపోతే ఆ మాత్రం డ్రామా లేదా అనే చందంగా తయారైంది చాలా వరకు మీడియా దానికి మీడియా కూడా నియంత్రించుకోవాలి మనం ఏ సంస్కారం చూపిస్తూ కా కాకపోతే నేను అందరికి చెప్పేది ఏంది అంటే ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు మనం కోర్టు నుంచి ఇంజక్షన్ ఆట వేసుకోవచ్చు చాలా మంది విషయం ఏంటంటే నేనే స్వయంగా ఇట్లాంటి ఒక రెండు టాప్ మోట్ ఇష్యూలలో నేనే పోయి ఇంజక్షన్ ఆటర్ తెచ్చిన ఏమి ఇంజెక్షన్ ఆటరు అంటే ఏంటంటే నా గురించి ఎక్కడ మాట్లాడడానికి లేదు అని చెప్పేసి తెచ్చిన నేను ఏ మీడియాలో కానీ గానీ కానీ ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టడం కానీ నీకేమన్నా వల్ల ఇబ్బంది కలిగితే నా వల్ల అన్నయ్యం జరిగితే నువ్వు కోర్టుకు వెళ్ళు లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళు మీడియా మీడియాకి ఎక్క ఎక్కాలి కదా మీడియా రావడానికి కూడా రాలేదు ఎవరు తీసుకోవద్దని మీడియా సంస్థలకు ఎట్ ద సేమ్ టైం ఆ ఆపరేట్ వ్యక్తులకు కూడా మనం ఆర్డర్ తెచ్చుకోవచ్చు రైట్ చాలా ఇంపార్టెంట్ వాలిడ్ పాయింట్ చెప్పారు సార్ చాలా మంది సెలబ్రిటీస్ కి ఇది యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ చాలా యూస్ఫుల్ అది సెలబ్రిటీస్ అనే కాదు మీరు సెలబ్రిటీ ఇప్పుడు నార్మల్ వ్యక్తులు ఏంటంటే మీడియా పెరగడం ద్వారా ఏమైంది అంటే ఇప్పుడు పెళ్లమ్మూళ్ళ మధ్యలో గొడవ జరిగింది అనుకో కథ పెళ్ళం వెళ్ళి టెంట్ వేయడం ఇంటికాడ కూర్చొని ధర్నా చేయడం మీడియా ఎక్కేసి కమాన్ అని చెప్పడం ఉన్న విషయాలు అని చెప్పడం జరుగుతున్నది కాబట్టి ఇది ఒక సామాన్య వ్యక్తికి టైం సెలబ్రిటీస్ కూడా పనిచేస్తున్నారు కోర్టులలో జరిగే డిలేస్ వల్ల న్యాయం కావాలి అటెన్షన్ రావాలి చాలా మంది స్వచ్ఛందంగా చేసుకుంటున్నారు కోర్టులలో డిలే ఉన్నమాట వాస్తవం కానీ ఇప్పుడు అంతా డిలేదు ఒకప్పుడున్నంత లేదు అక్కడ కూడా టెక్నాలజీ పెరిగింది అక్కడ కూడా స్పీడప్ చేస్తారు అక్కడ కూడా టార్గెట్స్ అవి ఇవన్నీ ఉన్నాయి సో జనాలు అనుకున్నంత పెద్ద డిలే ఏం లేదు కోర్టులలో కాకపోతే ఇంత టైం కూడా ఆగే ఒప్పుకే ఎవరికి లేదు రైట్ నాగేశ్వర పూజారి గారు ధన్యవాదాలు సార్ మీరు ఎక్స్పర్ట్ ఆన్ సో మెనీ ఇష్యూస్ ఎస్పెషలీ మ్యారేజ్ అండ్ డివోర్స్కి సంబంధించిన ఇష్యూస్లో ఇవాళ చాలా కొత్త కోణం చూపించారు ఇవాళ ఈ జరుగుతున్న ఈ డెవలప్మెంట్స్లో థ్యాంక్ యూ వెరీ మచ్ ధన్యవాదాలు అండ్ థ్యాంక్ యూ ఆల్ ఫర్ వాచింగ్ టు ద పాయింట్